మన దగ్గరకు వచ్చే దగ్గర కూడా దీనికి స్టంటింగే చేయాల్సిన అవసరం లేదు కదా, మనం వదిలేస్తే పోయేది అని అంటూ ఉంటారు. మీరు కొన్ని నేను పంపినవి కూడా నేను చాలా కంగారు పడుతూ, ఇది అరే ఎంఐ లాగా వచ్చింది, టుడీకోలో కూడా ఇస్కిమిక్ heart disease అని ఇచ్చారు, అంటే స్ట్రోక్ ఉన్నట్టుగా ఇచ్చారు, కానీ నేనేంటంటే మందులు రాసి వెళ్ళిపోండి అని అన్నాడు, ఏంటిది అని నేనే కంగారు పడిన రోజులు కూడా ఉన్నాయి. దానికి ఏంటి కరెక్ట్గా లేమ్యాన్కి ఎట్లా?
stents ఎప్పుడు వేయాలి, ఎప్పుడు వేయకూడదు? ఎప్పుడు ఒరిజినల్ ఒరిజినలే. సపోజ్ ఇప్పుడు మన రక్తనాళాలు ఉన్నాయి, అది కొన్ని మిలియన్ సంవత్సరాల్లో ఎవాల్వ్ అయినాయి.
ఓకే.
నీ stents వచ్చి 30 ఏళ్ళు అయింది. లక్షల సంవత్సరాల పని 30 ఏళ్ళలో చేయలేవు నువ్వు.
ఓకే.
సో ఎప్పుడైనా సరే ఏ కార్డియాలజిస్ట్ అయినా ఏమనుకుంటాడంటే, try to preserve the normal as much as possible. ఒరిజినల్ని original లాగే ఉంచాలి, దాన్ని గెలకుండా ఉండటానికి ట్రై చేస్తాం మనం. ఎప్పుడైనా మనం stent వేసామంటే తప్పని పరిస్థితి అయితే తప్ప మనం చేయకూడదు. నువ్వు ఒరిజినల్ లాగా నువ్వు ఎంత కష్టపడి తీసుకురాలేవు, అది ఇంపాసిబుల్. నువ్వు ఎంత టెక్నాలజీ వాడు ఇంపాసిబుల్ అది. సో మనం stent వేసామంటే నేను చేయకపోతే అక్కడ ప్రాబ్లం అవుతుంది అన్నప్పుడే చేయాలి. సో ఒకవేళ బ్లాక్ ఉన్నా సరే నేను stent వేసిన దానికంటే మందుల మీదే తను ఎక్కువ కాలం ఉండొచ్చు అనుకున్నప్పుడు మనం stent వదిలేయటం బెటర్.